People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెండు వేల ఇరవై ఏడు జనాభా గణనకు సిద్ధం. మిమ్మల్ని అడిగే ప్రశ్నలు ఇవే. ఆర్టికల్ రెండు వందల నలభై పరిధిలోకి చండీగఢ్, కేంద్రం చేతుల్లోకి పంజాబ్, హర్యానాల ఉమ్మడి రాజధాని. నూట ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణకు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన. యాభై మూడవ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం. పన్నుల సెగ, బ్రిటన్కు steel tycoon Lakshmi Mittal good bye. కెనడాలో త్వరలో నూతన పౌరసత్వ నిబంధనలు, భారతీయులకు ప్రయోజనం. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఏడు జనాభా గణన ప్రారంభం కాబోతోంది. ఎన్యూమరేటర్లు ఇళ్లకు చేరుకుని సమాచారం సేకరిస్తారు. సర్వేయర్లంతా మీ ఇంటి నిర్మాణం నుంచి దాని ఉపయోగం వరకు ప్రతి దాని సమాచారం సేకరించనున్నారు. ఉదాహరణకు సౌరశక్తి నుంచి ఇంటర్నెట్ వినియోగం వరకు ప్రతి దానిపై సమాచారాన్ని కోరనున్నారు. ఇంటి నేల, పైకప్పు, గోడలు దేనితో తయారు చేస్తారు? ఇల్లు నివాసంగా ఉపయోగిస్తున్నారా? కార్యాలయమా? గెస్ట్ హౌసా? ప్రార్థనా స్థలం కూడా ఉందా? కాలువ, నది, బావి, చేతి పంపు, నల్లాల ద్వారా నీరు అందుతుందా? ప్యాకేజ్డ్ సీసాల్లో నీటిని ఉపయోగిస్తారా అనే సమాచారాన్ని సేకరించనున్నారు. అలాగే టెలిఫోన్లు, స్మార్ట్ ఫోన్ల గురించిన సమాచారం కూడా సేకరించనున్నారు. దీని ఉద్దేశం కేవలం దేశ ప్రజల జీవన ప్రమాణాలు అర్థం చేసుకోవడమే. డేటా అభివృద్ధి చెందిన భారత ప్రచారంలో కొత్త విధానాలను రూపొందించడంలో, ఇప్పటికే ఉన్న విధానాల్లోని లోపాలను సరిదిద్దడంలో సహాయపడనున్నది. రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల మొదటి దశ కోసం గృహాల జాబితా, గృహాల గణన షెడ్యూల్ జాబితాను తయారు చేసే ప్రచారాన్ని కేంద్రం ముమ్మరం చేసింది. ఎన్యూమరేటర్లు ఇంటింటికి తిరగనుండగా ఇందుకోసం ముప్పైకి పైగా ప్రశ్నల జాబితాను సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో జారీ చేయనున్నారు. ఇంటి యజమాని నుంచి ఇంట్లో ఉన్న car, motor cycle, cycle, moped గురించిన సమాచారాన్ని సేకరిస్తారు. ఇంట్లో వంట చేయడానికి ఏం ఉపయోగిస్తున్నారు? కలప, పంట వ్యర్థాలు, పిడకలు, బొగ్గు, గోబర్ గ్యాస్, కిరసనాయిలు, L P G, P N G, solar energy ఇలా ఏం వాడుతున్నారో తెలుసుకొని రికార్డు చేయనున్నారు. T V, laptop, landline, mobile ఫోన్లలో డిష్, డిటిహెచ్ వినియోగిస్తున్న ఆ సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే గోధుమ, జొన్న, బియ్యం, మిల్లెట్స్, మొక్కజొన్న వాడకం గురించి కూడా ప్రశ్నలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల మొదటి దశ వచ్చే ఏడాది ఏప్రిల్ నుండి ప్రారంభమవుతుంది. ఇందులో ఇళ్ల వివరాలు, అందులో నివసించే ప్రజల జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోనున్నారు. ప్రస్తుతం లడఖ్, పశ్చిమ బెంగాల్ మినహా దేశవ్యాప్తంగా తొలి దశ సర్వే కోసం రిహార్సల్స్ జరుగుతున్నాయి. ఎన్యూమరేటర్లకు శిక్షణ ఇస్తున్నారు. ఇంటింటికి వెళ్లి డేటాను సేకరించి ఆన్లైన్లో అప్డేట్ చేయనున్నారు. తొలిసారిగా డిజిటలైజ్ చేస్తుండటం వలన జనాభా గణన డేటా త్వరలోనే అందుబాటులోకి రానుంది. గతంలో జనాభా గణన వివరాలు వేగంగా అందుబాటులోకి వచ్చిన వివరణాత్మక డేటా వచ్చేందుకు చాలా సంవత్సరాలు పట్టేది. రెండో దశలో రెండు వేల ఇరవై ఏడులో దేశవ్యాప్తంగా జనాభా గణన ఉంటుంది. ఇందులో కులగణన కూడా ఉంటుంది. స్వాతంత్రం తర్వాత జనాభా గణనలో మొబైల్ యాప్స్, పోర్టల్స్ను ఉపయోగిస్తారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఉంటాయి. Registrar General, Census Office of India అన్ని రాష్ట్రాలకు వివరణాత్మక సూచనలను పంపింది. చండీగఢ్లో చట్టాలు చేసే అధికారాన్ని రాష్ట్రపతి పరిధిలోకి తెచ్చేందుకు నూట ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణ బిల్లును తేవడానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. ఈ బిల్లు ఆమోదం పొందితే చండీగఢ్ ఆర్టికల్ రెండు వందల నలభై పరిధిలోకి వస్తుంది. దీంతో పంజాబ్, హర్యానా రాష్ట్రాల ఉమ్మడి రాజధాని చండీగఢ్ పరోక్షంగా కేంద్రం చేతుల్లోకి వెళ్లిపోతుంది. లోక్సభ, రాజ్యసభ బులెటిన్లు కూడా సవరణ విషయాన్ని చూపడంతో వివాదం ప్రారంభమైంది. ఈ అధికరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతాలకు నిబంధనలు రూపొందించడానికి, వాటి కోసం నేరుగా చట్టాలు చేయడానికి రాష్ట్రపతికి అధికారం లభిస్తుంది. బిల్లును పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టాలని కేంద్రం యోచిస్తున్నట్లు ప్రచారం జరిగింది. దీనిపై పంజాబ్లోని అధికార, విపక్ష పార్టీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ప్రతిపాదన స్వతంత్ర నిర్వాహకుడికి తలుపులు తెరిచినట్లేనని వ్యాఖ్యానించాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా క్రూరమైన కుట్ర అని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ ఆరోపించారు. చండీగఢ్ను రాష్ట్రం నుంచి లాక్కోవడానికి చేసే ఏ ప్రయత్నం, కుట్రను సాగపోనివ్వమని స్పష్టం చేశారు. ఇది పంజాబ్ హక్కులపై దౌర్జన్యమేనని శిరోమణి అకాలీదళ అధ్యక్షుడు సుఖ్బీర్ సింగ్ బాదల్ పేర్కొన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడుతూ ఇది పంజాబ్ అస్తిత్వం, రాజ్యాంగ హక్కులపై నేరుగా దాడి చేయడమేనని అన్నారు. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా చండీగఢ్పై పంజాబ్కు ఉన్న హక్కులు హరించుకుపోతాయన్నారు.
యాభై మూడవ భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుత సీజేఐ బీఆర్ గవాయ్ పదవీ కాలం ఆదివారంతో ముగిసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తదుపరి సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ నేడు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు అంటే పదిహేను నెలల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సహా పలువురు ఎంపీలు పాల్గొన్నారు. సూర్యకాంత్ను సీజేఐగా నియమించాలని జస్టిస్ గవాయ్ కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసిన విషయం తెలిసిందే. భారత రాజ్యాంగంలోని అధికారాలను వినియోగించి జస్టిస్ సూర్యకాంత్ను సీజేఐగా నియమించడానికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. హర్యానాలోని హిస్సార్ జిల్లాకు చెందిన సూర్యకాంత్ ఓ మధ్యతరగతి కుటుంబంలో పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన జన్మించారు. కురుక్షేత్ర యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రం మాస్టర్స్ డిగ్రీలో టాపర్గా నిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహ్తక్లోని మహర్షి దయానంద్ యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్ర పట్టా పొందారు. అదే సంవత్సరం హిస్సార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా సాధన ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారారు. రెండు వేల ఒకటిలో సీనియర్ న్యాయవాది హోదా పొందారు. సంపన్నులపై బ్రిటన్ ప్రభుత్వం పన్నుల భారాన్ని భారీగా పెంచేందుకు చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వ నిర్ణయం సంపన్నులను ఆలోచనలో పడేసింది. పలువురు బిలియనీర్లు యూకేను వీడి పన్ను మినహాయింపు దేశాలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు యూకేని వీడగా ఇప్పుడు ఆ జాబితాలోకి భారత్కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, స్టీల్ టైకూన్ లక్ష్మీ మిట్టల్ వచ్చి చేరారు. భారత్కు చెందిన బిలియనీర్, ఉక్కు తయారీ రంగ దిగ్గజం ఆర్సెలార్ మిట్టల్ సంస్థ అధినేత లక్ష్మీ మిట్టల్ బ్రిటన్ను వీడనున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ పన్నుల విధానం నేపథ్యంలో ఆ దేశాన్ని వీడాలని మిట్టల్ నిర్ణయించుకున్నట్లు బ్రిటన్ మీడియా నివేదించింది. ఆయన దుబాయ్కి మకా మార్చే అవకాశం ఉందని తెలిసింది. ఇకపై పెట్టుబడులన్నీ దుబాయ్లోనే పెట్టే యోచనలో మిట్టల్ ఉన్నట్లు the Sunday times నివేదించింది. బ్రిటన్లో ఉన్నప్పటికీ వారి శాశ్వత నివాసం ఇతర దేశాల్లో ఉంటే విదేశీ ఆదాయంపై బ్రిటన్లో వారు పన్నులు కట్టనక్కర్లేదు. అయితే ఇప్పుడు ఈ విధానాన్ని తొలగించాలని కీర్ స్టార్మర్ ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. దీంతో పన్నుల భారం నుంచి తప్పించుకునేందుకు సంపన్నులు దేశం వీడుతున్నారు. కాగా రాజస్థాన్లో జన్మించిన మిట్టల్ బ్రిటన్లో ఎనిమిదవ అత్యంత సంపన్నుడిగా కొనసాగుతున్నారు. ఆయన ఆస్తుల విలువ పదిహేను పాయింట్ నాలుగు బిలియన్ పౌండ్లుగా ఉంది. ఆర్సెలార్ మిట్టల్ సంస్థలో లక్ష్మీ మిట్టల్ కుటుంబానికి నలభై శాతం వాటా ఉంది.
కెనడాలో వేలాది మంది భారత సంతతి కుటుంబాలకు ప్రయోజనం కలిగిస్తుందని భావిస్తున్న నూతన పౌరసత్వ చట్టానికి ఆమోదముద్ర పడింది. కెనడా ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన కొత్త బిల్లు సి త్రీకి అధికారిక ఆమోదం లభించింది. చట్టం అమలుకు సంబంధించి అధికారిక అమలు తేదీ ఇంకా ప్రకటించాల్సి ఉంది. సెకండ్ జనరేషన్ కటాఫ్ అనే నియమాన్ని ప్రస్తుత చట్టంతో రద్దు చేశారు. తద్వారా కెనడా పౌరులైన తల్లిదండ్రుల ద్వారా పౌరసత్వం పొందేందుకు అర్హత ఉన్న వేలాది భారత సంతతి కుటుంబాలకు ఇది మేలు చేస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.